హాయ్ పిల్లలు, హలో పిల్లలు. హలో పిల్లలు అంటే హాయ్ అన్నయ్య అనాలి కదా. హలో పిల్లలు, నాకు వినిపించలేదమ్మా. హలో పిల్లలు, హలో పిల్లలు, ఇంకా వినిపించలేదు పిల్లలు. హలో పిల్లలు, వెరీ గుడ్. ఎంతమందికి ఆకలేస్తుంది? ఎంతమందికి ఆకలేస్తుంది? Right, very good. So నిన్న ఎంతమంది చూశారు? ఛేదించండి. నిన్న రాని వాళ్ళు చేతులు ఎత్తండి. నిన్న రాలేదా? Okay, very good. So ఒకసారి ఒకసారి నా వైపు చూడండి. Are you ready? Are you ready? Right, నోటి మీద వెళ్ళేసేయండి. నేను మూడు విషయాలు చెప్తాను, మూడు మాటలు నాతో తిరిగి చెప్పండి. నోటి మీద వెళ్ళేసుకుని అటు చెప్తారు. ఫస్ట్, యేసయ్య స్వభావము. యేసయ్య స్వభావము. రెండవది రెండవది యేసుని రక్తము. యేసుని రక్తము. మూడవది మూడవది ఏంటంటే మూడవది ఏంటంటే యేసుని మనస్సు. మళ్ళీ చెప్పండి, ఫస్ట్ ఏంటది? బేబా బేబా అన్నారు, నాకు అర్థం కాలే. యేసుని స్వభావం నిన్న చూసాం కదా. యేసుని స్వభావం ఏంటి? ఇదేంటది? పాప కాదు నాన్న, పాపం. ఏంటంట? నిన్న మనం చూసిందే ఇది, కొత్తదేం కాదు, నిన్న మనం చూసిందే. సో ఇప్పుడు యేసు ప్రభు స్వభావం ఏంటనంటే పాపము ఆయనకు అంటదు కదా. అంటిందా? పాపం యేసు ప్రభుకు పాపం యేసు ప్రభుకు అంటకపోగా, ఏ అల్లరి చేయొద్దు, ఇంకో ఇది పెన్ను కాదు, ఇదేం తెలుసా, పెన్ను కాదు. ఎవరైనా అల్లరి చేసినారనుకో, జేబులో నుంచి ఇట్లా లేస్తానంటది, లేచి వాడి మీద పడుతుంది అంట, షాక్ కొడుతుంది. శామ్ ఏడు, శామ్ ఎక్కడ ఉన్నాడు? శామ్ ఇట్లా నువ్వు ఒకసారి నిన్న దగ్గరకు వచ్చినాడు, ఈ పెన్ను బాగుందన్నా అన్నాడు, పట్టుకుంటే షాక్ కొట్టింది నిన్న కదా. ఒకసారి నక్కుదాన్ని, షాక్ కొడుతుంది, ఇట్లా నొక్కితే షాక్ కొడుతుంది పెన్ను. అల్లరి చేసిన వాళ్ళకి లేచి వాళ్ళ మీద పడుతుంది, సరేనా? ఇంకా నేను అన్నా చా చాలా బాగా చేయి నొప్పి వచ్చిందన్నా అన్నాడు. Okay, right. So first యేసు ప్రభు స్వభావం ఏంటంటే పాపము ఆయనకు అంటదు. చెప్పండి, పాపము యేసుకు అంటదు. రెండవది ఏంటనంటే యేసు ప్రభు ఏం చేస్తారు? ఇదేంటది? ఏంటది? జీసస్. ఇప్పుడు జీసస్కున్న ఇంకొక స్వభావం ఏంటనంటే ఏం చేస్తాడు సైతాన్ గాడిని? చెప్పు. Very good. చూడండి, పాపాన్ని కూడా ఏం చేస్తాడంటే, వెరీ గుడ్, ఓకేనా? రైట్, అయిపోయింది కదా. నెక్స్ట్ ఫస్ట్ది అయిపోయింది. యేసు ప్రభు స్వభావం ఏంటి? నిన్నటిదే, మళ్ళీ పెద్ద వేరేదేం చెప్పలేదు, నిన్నటిదే చెప్పాను. ఇప్పుడు అందరు కళ్ళు మూసుకోండి, ఎవరు కళ్ళు తెరవద్దు. అందరూ కళ్ళు మూసుకోండి, ఎవరు కళ్ళు తెరవద్దు. అమ్మ కళ్ళు తెరుస్తున్నారు, కళ్ళు తెరుస్తున్నారు. అబ్బా వాడెవడో థమ్స్అప్ అంటున్నాడు. ఫస్ట్ది యేసు ప్రభు స్వభావం చూసాము. రెండవది ఏంటి? తెరవండి, కళ్ళు తెరవండి. ఏంటది? ఏంటది? బ్లడ్ ఆఫ్ అంటే ఏంటి చెప్పండి తెలుగులో? యేసు ప్రభు యొక్క రెండవ స్వభావాన్ని మనం చూస్తాం. మీకు కేజీ పిల్లలకు కంఠత వాక్యాలు షీట్ ఇచ్చారు కదా, అదొకటి ఇవ్వండి నాకు, మళ్ళీ ఇస్తా మీకు. ఫస్ట్ వాక్యం చూడండి నాన్న, చదవండి ఎవరన్నా. ఫస్ట్ వాక్యం చెప్పండి. చాలు చాలు. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం కలదు. అంటే యేసు రక్తం ఏం చేస్తుందనంటే పాపాన్ని మనల్ని ఏం చేస్తుంది? కడిగి వేస్తుంది. కాబట్టి పాపాన్ని క్షమించే హక్కు ఎవరికి ఉంది? ఏ పిల్లలు, ఏ ఉండు లోపల లోపలే ఉండు, రే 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 వస్తుంది. పాపాన్ని క్షమించేటువంటి హక్కు యేసు ప్రభు రక్తానికి. ఇదేంటిదంట? Blood of Jesus. ఒక చిన్న ఆట ఆడదాం, ఎవరు సైలెంట్గా ఉంటే వాళ్ళనే పిలుస్తా. అల్లరి చేసినారనుకో, రే పిల్లలు నువ్వు ఇట్రా నాన్న, గుడ్ బాయ్ నువ్వు, నువ్వు ఇట్రా ఇక్కడ. ఇప్పుడు ఎవరిని పిలుద్దాం ఎవరిని పిలుద్దాం? లేడీస్ ఫస్టా బాయ్స్ ఫస్టా? బాయ్సే ఫస్టా? నేనే ఫస్ట్. కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు ఇప్పుడు నేను ఒకరిని పిలుస్తాను. సాహస్ ఎక్కడున్నాడు? సాహస్ ఎక్కడున్నాడు? ఒకసారి ఇట్రా సాహస్, నువ్వురా. ఇప్పుడు సాహస్ ప్రేయర్ చేసుకొని ఏం చేస్తాడంటే ఒకటి తీస్తాడు. ఇందులో ఒకటి తీనా, ఈ చిన్న వాటిలో నుంచి ఒకటి తీ, ఇందులో ఒకటి తీ. అమ్మ పెద్దదే ఇస్తున్నాడు. Okay okay very good. Okay ఇప్పుడు ఏమైందనంటే కూర్చోపో కూర్చోపో. సాహస్కి ఏముందనంటే ఇక్కడ ఏం రాసింది? బద్ధకం అంట. అన్నేడి ఎక్కడున్నాడు? జాన్ మార్క్ అన్న పొద్దున అదే చెప్తున్నాడు, రావద్దు అన్నాడు. లేచి మమ్మీ ఇవాళ వెళ్ళొద్దు మమ్మీ అంటున్నాడు అంట. అన్నావు కదా అన్నావు కదా సరే. ఇప్పుడు ఈ బద్ధకం అనేటువంటిది కూడా ఒక పాపం కదా. ఇక్కడ లేజీ అని రాశారు అనుకోవాలా. సో ఇప్పుడు ఈ యొక్క మన పాపాన్ని క్షమించే హక్కు ఎవ్వరికీ లేదు.
ఎవరికన్నా చెప్పామనుకో, యేసుక్రీస్తు యొక్క రక్తానికి ఉన్న పవర్ ఏంటనంటే it cleanses the all our sins. ఇప్పుడు ఏం జరుగుతుందనంటే, ఇదేం వేడిగా లేదు చూడండి, చాలామంది వేడిగా ఉంది అనుకుంటారు, నేను చేయి పెడుతున్నా, కాలని కూడా కాలట్లే. ఓ భలే చెప్తున్నారా మీరు. ఇప్పుడు చూడండి, యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే మీ పాపాన్ని సిలువలో ఏం చేస్తున్నాడు? అది యేసు ప్రభు కనబడదు ఇక. యేసు ప్రభు సిలువలో మీ పాపం కనపడదు. ఇంకా ఇంకెవ్వరికి చెప్పిన ఏమవుతుంది? అరే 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 అరే. నెక్స్ట్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎవరికన్నా పోయి చెప్పిర్రు అనుకో, ఏంది ఏ కూర్చోవాలి, అరవద్దు అరవద్దు. Are you ready? Are you ready? కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు నువ్వు రా నాన్న, నువ్వు రా, నువ్వు దా, నువ్వు దా. నేను చెప్తా నేను చెప్తా అందరు నేను చెప్తా. అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఎక్స్టెండ్ చేస్తా. సో అది కాదు, చిన్నది చిన్నది చిన్న పిల్లలు కదా, అది పెద్ద అక్కలు వస్తారు. ఓ పొగరంట, అమ్మా కోపం ఎక్కువ కదా, ఏమనంట కోపం ఎక్కువ, అవునా? పొగరు ఎక్కువ, అల్లరి చేస్తుందా ఇంట్లో? సరే, అందరికీ ఉంటుంది పొగరు. అందరికీ ఏముంటుంది? పొగరు. పొగ కాదు, పొగరు, పొగరు ఉంటుంది. సో యేసు ప్రభు మన పొగరును కూడా ఏం చేస్తాడంటే చూడండి, సిలువలో మొత్తం ఏమైపోతుంది? యేసు ప్రభు మాత్రమే మన పాపాలను ఏం చేయగలరు? సరే, చిన్నపిల్లలు అంటారు, చిన్న చిన్న పాపాలు యేసు ప్రభు క్షమిస్తాడా అని అంటారు కదా. పెద్ద క్షమించడానంటే జూనియర్ పిల్లల నుండి నువ్వు రా, white white, come on come on. నువ్వు కేజీనా? నువ్వు కేజీనా? నువ్వు ఏ క్లాసు? ఫిఫ్త్ పోతావంటగా, ఏం కాదులే, వద్దులే నీకు ఇది బాగోదు, పెద్దోళ్ళు. ఇది తీ, ఇది దిగో, చిన్నది ఒకటి, ఇది ఒకటి, ఇక ఇది తీస్తావా? నీ ఇష్టం, ఏదో ఒకటి, పెద్దదో చిన్నదో అది అదో ఈ పెద్దది కాదు వాటర్. బాబా బా ఏమనంట, ఏమనుంది ఇక్కడ? ఈయన పాపం ఏమని రాసిందనంటే ఏమనంట? డ్రింకింగ్, మద్యం. పెద్ద మద్యం తాగుతావా? సో యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే ఆయన సిలువ రక్తంతో పాపాలన్నీ ఏం చేసినాడో, He cleanses all our sins. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే ఏముంది? ఏముంది? కూర్చోండి అన్న, కూర్చోండి, వెనకాల వాళ్ళు కనిపించట్లేదట. క్షమి చెప్పండి, పాపములు క్షమించుటకు, నాతో పాటు చెప్పండి, పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం కలదు. రైట్. ఇప్పుడు సీనియర్ అక్క వాళ్ళు అన్న వాళ్ళు వస్తారు. మీకు మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తాం. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? లాస్ట్ నీ పేరేంటి? దీక్షితదా? వీటిల్లో ఒకటి. అబ్బో, మనిషిని చంపుట అంట, పెద్ద పాపం అంట. ఏమంట? నరహత్య. ఎంతమందిని చంపినవరా? ఏం లే, ఎవరిని చంపలే. సో ఈ పెద్ద పెద్ద పాపాన్ని కూడా యేసుప్రభువారు ఏం చేస్తారంటే సిలువలో క్షమించేస్తాడు. ఏం చేస్తాడు యేసుప్రభువారు? పెద్ద పాపం చూడండి, మనిషిని చంపుట అంట, పెద్ద పాపం. యేసుప్రభు దగ్గర ఒప్పుకుంటే ఏమైపోతుంది? మన పాపం అంతా కలర్ మారిపోయిందా? ఓ ఓకేనా? కూర్చోండి. Right right okay aunty, five minutes close, five minutes. So ఇట్లా మన హృదయంలో ఉండేటువంటి ఏ పాపమైనా బాయ్స్లో ఆండ్రూదా, మీకు తర్వాత చేద్దాం. మనం కూర్చొని అన్నం తిన్నాక ఇక్కడ కూర్చొని నా దగ్గరికి వస్తే చేద్దాం. ఆండ్రూదా, నువ్వే ఆండ్రూదా ఒకటిది. అబ్బో, తల్లిదండ్రులను సన్మానించకపోవడం అంట. అబ్బా. కాబట్టి ఇప్పుడు ఆండ్రూ కూడా నువ్వేరా, లేచిరా మళ్ళీరా, నువ్వే ప్రార్థన చేసుకుని యేసు ప్రభు దగ్గర నా పాపాన్ని క్షమించు ప్రభు అని పెట్టు, అందులో పెట్టు. మీ పాపాలన్నీ నా మీద వేసుకుంటున్నా ఇప్పుడు యేసు ప్రభు మీద. దించు, ఇట్లా దించు, స్లోగా స్లోగా స్లోగా. రైట్, వదిలేసే. గుడ్. All our sins. ఇలా మన పాపాలు యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఏమవుతుందంటే, ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పండి? ఏమవుతుంది? యేసు ప్రభు ఏం చేస్తాడంటే మనకి కనబడకుండా చేస్తాడు. చూడు ఎంత పెద్ద షీట్లన్నీ, చాలా పెద్ద షీట్లు కదా, పెద్ద షీట్లన్నీ ఇందులో పెడితే కనిపిస్తున్నాయి అసలు మొత్తం మొత్తం అంతా. ఇంకా లాస్ట్ ఛాన్స్ టీచర్లలో ఎవరికన్నా ఇద్దాం. టీచర్స్ టీచర్స్ ఎవరన్నా ఒకళ్ళు వాలంటీర్గా రండి. టీచర్స్ మీరు కాదు, మీరు కాదు, పెద్దోళ్ళు. జోసఫ్, చిన్న జోసఫ్ కురియన్ అన్న రండి. ఇంకా అన్న అన్నకి ఏముందో చూద్దాం. అన్న పెద్దోడు కదా, లారీ లాటరీ తీస్తున్నాడు అన్న. పొరుగువారిది ఆశించుటంట జోసఫ్ అన్నకు, పొరుగువారిది ఆశించుటంట. అమ్మ అన్ననే ముంచుతాడంట, అన్ననే బాప్తీసం ఇస్తాడంట.
సో అన్న ఇంత స్పీడ్గా ఒప్పేసుకుంటున్నాడు చూడండి కదా. ఇది అన్నది కొంచెం ముందు ఇంకా కనిపిస్తుంది. పోయింది పోయింది పోయింది. నెక్స్ట్ ఇంకొక ఇంకొక సీనియర్ టీచర్స్ టీచర్స్ నేనే వస్తా, టీచర్స్ దగ్గరకు నేనే వస్తా. మీరు మళ్ళీ మనం సాయంత్రం ఆడుకుందాం, ఇవాళంతా ఇక్కడనే ఉంటా. ఇంకా మీరు పెద్దోళ్ళు లేచి రాలేరని నేనే మీ దగ్గరకు వస్తున్నా. ఇంకా అంకుల్ దగ్గరికి పోదాం. శ్యామ్ అంకుల్ ఇద్దరు ఉన్నారు కదా, ఒక అంకుల్ దగ్గరకు పోదాం. చాయిస్ మీది. ఒకటి దొంగతనం, మీరు కూడా ఒకటి తీయండి. లోకప్రేమ. సో టీచర్స్ కూడా రెండు తీసినారు, సిస్టర్స్ వైపు కూడా తీద్దాం. అక్క మీరు తీయండి ఒకటి, అన్నకు బదులు మీరు, చిన్నదైనా పెద్దదైనా. పెద్ద అంకుల్దేమో దొంగతనం అంట, అంకుల్దేమోనంట ఆ అంట. వెనకబండి వెనకబండి వెనక్కి వెనక్కి వెనక్కి. సో అంకుల్ది కూడా లాస్ట్ ఇది, అంకుల్ది కూడా యేసు ప్రభు దగ్గర అంకుల్, ఏ కూర్చోండి అన్న కూర్చోండి, వెనక్కి వెళ్ళండి. అంకుల్ కూడా చిన్నప్పుడు దొంగతనం చేసేవాళ్ళేమో, ఎస్ అంటే అంకుల్ థమ్స్అప్ చూపిస్తున్నారు. అయితే యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంకుల్ కూడా, ఏసయ్యా నేను పాపిని, నాలో నుంచి దొంగతనం నువ్వే తీసేయాలా అని ప్రార్థన చేసుకున్నారంట అంకుల్. ప్రార్థన చేసుకుంటే ఏమైపోయింది, మొత్తం ఏమైంది? అంకుల్ ఇప్పుడు దొంగ కాదు, అంకుల్ దొర. అంకుల్ ఎవరు? దొంగ కాదు, దొర. ఇంకా అంకుల్ అంకుల్ కనపడినప్పుడు దొర ప్రైజ్ లాడ్ అనండి, సరేనా? తర్వాత పక్కన సేవకుడు అంకుల్ ఉన్నారు చూడండి. అంకులు లోకమును ఎక్కువ ప్రేమించేవాళ్ళంట, లోక ప్రేమ, లోక ప్రేమ. సేవకు రాకముందు ప్రేమించే వాళ్ళేమో, సినిమాలను వాటిని ప్రేమించే వాళ్ళేమో. సో ఇప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకున్నారండి, ఏయ్ పిల్లలు ఎందుకు అలా చేస్తారు, కూర్చోండి, వెనక జరగండి వెనక జరగండి, నా దగ్గర చాక్లెట్స్ కూడా లేవు మీకు ఈయనకి, వెనక జరగండి, ఇంకా వెనక్కి వెళ్ళిపోండి. సో అంకుల్ పాపం కూడా యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నప్పుడు నూనెలో ఫ్రై అయిపోతుంది కదా అంతా. తర్వాత అక్కది మత్సరం అని వచ్చింది. మత్సరం అంటే ఏంటి? ఎగ్జాక్ట్ వర్డ్ ఏంటి మత్సరం అంటే? ఏమో మత్సరం అంటే ఏంటంటే ఎదురు ఏమో మీకే తెలియాల. అక్క కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నాకు మత్సరం ఉంది, నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగని ఇలా ఒప్పుకున్నప్పుడు యేసు ప్రభు ఒక్కడే ఏం చేస్తాడంటే మన పాపాలన్నింటిని ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు చూడండి అయిపోయింది, ఇంకొకటి ఉంది, అది చేస్తే అది ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు చూడండి ఎంతమంది పాపాలు ఒక గ్లాసులో ఉన్నాయో, అందరూ ఇవన్నీ ఇవన్నీ పెట్టేసినా సరే ఇంకా గ్లాసులు ఇవి ఇంతే ఉంటాయి. ఇప్పుడు నేను తీద్దాం, నాదేముందో చూద్దాం, మీ అందరు చెప్పినా కదా నేను తీద్దాం.
పూజలంట, విగ్రహారాధన అంట. ఏమనంట? విగ్రహారాధన. నేను పుట్టిన దగ్గర నుంచి క్రైస్తవుడిని కానీ విగ్రహారాధన. నేను కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి నాకు సినిమాలంటే ఇష్టం ప్రభు, నేను బాగా సినిమాలను ఇష్టపడేవాడినని, ఏయ్ అన్నం బెటర్ లేట్ అవుతుంది. సో ఇప్పుడు అయిపోయింది. ఇట్లా ఒక్కసారి చూడండి అన్న, ఇంకొకటి చేద్దాం, అయిపోలే, ఇంకా ఇంకొకటి చేద్దాం. సో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ రక్తము ఎంతమంది అయినా వాళ్ళ పాపాలు తీసుకొని వచ్చి ఏం చేయొచ్చు? ఎంతమంది అయినా. ఇది యేసు ప్రభు గ్లాసుడే ఉంది, ఎన్ని ఎన్ని థర్మాకోల్ షీట్స్ ఉన్నాయి చూడండి. అవన్నీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి వేరెవ్వరి దగ్గరికి వెళ్ళినా క్షమించలేరు. మన పాపాలు గట్లని ఈ సంచిలో ఉన్నాయి చూడండి, అంతనే ఉంటాయి. యేసు ప్రభు దగ్గరకు వచ్చి మనము, యేసు ప్రభు నేను పాపిని, నేను ఎక్కడికి పోయినా నా పాపాలు పోవడం లేదు, నన్ను క్షమించండి అని యేసు ప్రభుని అడిగితే యేసు ప్రభు వారు ఏం చేస్తారంటే మీ పాపాలన్నింటిని ఏం చే అది ఎంత పాపమైనా, పెద్ద పాపమైనా చిన్న పాపమైనా చేస్తాడు. రెండవది చూసాం, ఫస్ట్ ఏమో యేసుక్రీస్తు స్వభావం, రెండు యేసు ప్రభు రక్తం, మూడవది ఏంటి? వెరీ గుడ్, యేసుక్రీస్తు మనస్సు. ఇదొక్కటి చూసుకొని మనం క్లోజ్ చేసుకుందాం. చూడండి ఏమని రాయింది ఇక్కడ, ఏమని రాసింది? జీసస్ హార్ట్, యేసు మనస్సు. సో యేసుక్రీస్తు యొక్క మనస్సు రెండు మూడు పెట్టాను, ఒకటే చేస్తాను, టైం లేదు కాబట్టి ఒకటి చేద్దాం. సో ఇప్పుడు ఇక్కడ రాయలేదు కానీ ఇదేంటనంటే మనుషుల మనస్సు. ఇదేంటంట? మనుషుల మనస్సు. ఇక్కడ నేను రాయలేదు, టైం లేక, మీరు బాగా చూడండి, లేకపోతే ఇన్ని పెట్టే కంటే అదొకటి ఇదొకటి పెడితే సరిపోతుంది. జీసస్ హార్ట్, తర్వాత దేవుని మనస్సు, మనుషుల మనస్సు పక్కన పక్కన పెడదాం. ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇవేంటవి? ఏం వాటరు అమ్మా? కిన్లీ వాటరా? సో కాసేపు వాటర్ అనుకోవద్దు దీన్ని. ఇప్పుడు ఏం చేద్దామనంటే ఇది మనం మనం అనమాట. ఏమనంట? సో ఈ వాటర్ ఏంటంటే అవర్ ప్రాబ్లమ్స్. ఏంటది? ఈ వాటర్ ఏంటి? సమస్యలు. లేకపోతే ఉదాహరణకు నేను దొంగతనం చేస్తానని మీ అందరికి చెప్పాను అనుకో, మీరందరూ వచ్చి ఏం చేస్తారంటే నన్ను కొడతారు. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే చూడండి, బాగా చూడండి పిల్లలు, నా యొక్క సమస్యని నేను ఏం చేశానంటే, కనిపిస్తుంది అందరికీ, ఏయ్ నా సమస్య నేను వేరే మనిషి దగ్గరికి వెళ్ళిన, వేరే మనిషి దగ్గరికి పోయి అయ్యో నేను ఈ సమస్యలో బాధపడుతున్నా, ఈ సమస్యలు ఇబ్బంది పడుతున్నా, ఈ సమస్యలో నేను ఇబ్బందులోనని ఇట్లా మన సమస్యలు చెప్పినాం. మనిషికి చెప్పామనుకో మన సమస్యలు, మనిషికి మన సమస్యలు చెప్తే ఏమవుతుంది? ఏమవుతుంది? వాడు పోయి ఏం చేస్తాడంటే వేరే వాడికి చెప్తాడు. ఇంకో అగస్టిన్ అంట ఒకప్పుడు పూజలు చేసేటోడట, ఒకప్పుడు మత్సర పడేటోడంట. అన్నీ మన సమస్యలు మన పాపాలు వేరే వాళ్ళకి చెప్తే ఈ పాపాలన్నీ ఏమైపోయాయంటే ట్రాన్స్ఫర్ చేశారు. అర్థమైందా? అదే ఇప్పుడు నీ పాపాన్ని యేసు ప్రభు దగ్గర తీసుకుపోదాం. ఎక్కడికి?
ఈ పాప ఈయన యేసు ప్రభు, యేసు ప్రభు యొక్క మనస్సు. ఈ మనం ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి నా సమస్యను తీసుకుపోతున్నాను, నా సమస్యను యేసు ప్రభు దగ్గర తీసుకుపోతాను, మొత్తం సమస్యను యేసు ప్రభు దగ్గర తీసుకుపోతాను. ఇప్పుడు తీసుకుపోయిన తర్వాత ఇలా పెట్టుకుని నేను ఏం చేస్తానంటే ప్రార్థన చేస్తాను. ప్రభువా, ఏం ఏమని ఏమని ప్రార్థన చేస్తాం? నేను ఈ సమస్య గుండా వెళ్తున్నా, నాకు సహాయం చేయండి, నేను ఈ ప్రాబ్లం గుండా వెళ్తున్నా, సహాయం చేయండి అని మనం ప్రార్థన చేస్తామనుకో, సరే యేసు ప్రభు ఏం చేస్తాడంటే it keeps very secret. అర్థమైందా? యేసు ప్రభు మన పాపాలు ఎవరు మన యేసు ప్రభు దగ్గర చెప్పినా, లేకపోతే మన సమస్యలు యేసు ప్రభు దగ్గరికి చెప్పినా, it kept very secret. ఇప్పుడు ఈ సమస్యను యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చినాం అనుకో, యేసు ప్రభు దగ్గర నుండి ఇప్పుడు వేరే వాళ్ళకి చెప్తే, ఇప్పుడు ఈ సమస్య నీ సమస్య వేరే వాళ్ళకి చెప్తే ఏమైంది? ట్రాన్స్ఫర్ అయింది. కానీ యేసు ప్రభు ఎవరికి చెప్పండి, ఈ సమస్యలు ఆయనలో పెట్టుకున్నాడు. అర్థమైందా? మన సమస్యలు మన పాపాలు యేసు ప్రభు దగ్గరకు తీసుకెళ్ళినా మనకి యేసు ప్రభు ఎవ్వరికి చెప్పాడు. అవునా కదా? చూడండి, ఇప్పుడు ఇలా పోసినాం అనుకోండి, ఇలా పోస్తే ఇలా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కానీ యేసు ప్రభు మనసు ఎటువంటి మనసు అని అంటే మీకు అర్థం అవడానికి ఇంకో గ్లాస్ కూడా పట్టిస్తాం. యేసు ప్రభు ప్రేమ. లేవద్దు లేవద్దు, లంచ్ రెడీ. మళ్ళీ యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చి, ఇదిగో యేసు ప్రభు జీసస్ హార్ట్. ఇదేంటది? Jesus heart. నీ ప్రాబ్లమ్స్, నీ సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉంటాయంటే బయటికి చెప్పుకోలేని సమస్య. ఫర్ ఎగ్జాంపుల్, నేనేం చేసేవాడిని అంటే సినిమాకి వెళ్ళడం అంటే నాకు ఇష్టం. ఒక టూ మినిట్స్లో క్లోజ్ చేస్తా. సినిమాకి వెళ్ళడం అంటే చాలా ఇష్టం నాకు. నేనేం చేసేవాడిని అంటే మా డాడీ మమ్మీ సేవకులు కాబట్టి వాళ్ళకి చెప్తే కొడతారు తిడతారని ఏం చేసేవాడిని, ఇంటి దగ్గర మోకాలేసి ప్రార్థన చేసేవాడిని. ఏం ప్రార్థన చేసిన? యేసు ప్రభా, నేను సినిమాకి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను? సినిమాకి వెళ్తున్నాను, నువ్వు నాకు సహాయం చేయి. First prayer. రెండో ప్రేయర్ ఏంటంటే, నా మీద నీకు కోపం ఉందనుకో, సినిమా హాల్ ముందు చంపేయొద్దు నన్ను. ఏమని ప్రేయర్ చేసేవాడిని అంటే, సినిమా హాల్ ముందు చంపేయొద్దు. ఎందుకు సినిమా హాల్ ముందు నన్ను చచ్చిపోయాను అనుకోండి, ఈయన సేవకుని కొడుకు సినిమా హాల్ ముందు చనిపోయినాడంట అని మా డాడీకి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి నన్ను సినిమా హాల్ ముందు చంపేయొద్దు. రైట్. సినిమా ఫస్ట్ రోజు సినిమాకి వెళ్ళినప్పుడు ఏం చేశానంటే, సినిమా చూడలే, మొత్తం అంతా కొత్త కొత్తగా ఉంది, ఎప్పుడు చూడలేదు కదా, కొత్తగా ఉంది. సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం భయం ఉంది లోపల. ఏమనంటే ఎవరు ఏమైందంటే, అప్పుడు నేను సినిమాకి వెళ్ళి నేను సీట్లో కూర్చుని మూవీ చూస్తున్నా, నా ముందు ఎవరు కూర్చున్నారంటే చర్చ్కి వచ్చి ఇంకో అన్న వచ్చి కూర్చున్నాడు. అనుకున్నా, అర్రే అన్న నన్ను చూసిందంటే పోయి మా డాడీ చెప్తాడు, సాయంత్రం నాకు బెల్ట్ తీసుకుంటారు అని. ఇప్పుడు ఎవరికి చెప్పాలో అర్థం కాలే. తర్వాత సినిమాలు బాగా అలవాటు అయిపోయినాయి. ఎంత అలవాటు అయిపోయినాయి అంటే సినిమా చూడలేక ఉండలేక మా డాడీ స్నానానికి పోతే ప్యాంట్ ఏం చేస్తాడంటే హ్యాంగర్కి తగిలిస్తాడు. హ్యాంగర్ తెలిస్తే గబాలనే పోయి అందులో నుంచి హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఏం చేసేవాడిని, సినిమాకి పోయి అడిగాడు అనుకో, నాకేం తెలుసు, నాకేం తెలుసు, నాకేం తెలుసు అని.
కానీ తర్వాత యేసు ఎవరికి చెప్పినా సరే నా గురించి నేను సినిమాకి పోతున్నాడు అందరూ కొట్టేటోళ్ళే, ఎందుకంటే అందరూ క్రైస్తవులు కదా. ఒకసారి నేను యేసు ప్రభు దగ్గరికి వచ్చి, మాకు ప్రభా నా సమస్య ఇది, నాకు సినిమా సమస్య ఉన్నాడు, మీకు చిన్న పిల్లలకు చిన్న సమస్య, పెద్దలకు పెద్ద సమస్య, మన సమస్యని యేసు ప్రభు దగ్గర తీసుకెళ్ళిన అందరికి ఎవరికైనా చెప్పినాను అనుకో, ఒకడికి చెప్పిన అరే సినిమా చేస్తున్నాను రా అని చెప్పిన, చెప్తే వాడు ఏం చేసినాడు, మంచిగా స్నేహంగా ఉన్నంతసేపు బాగానే ఉన్నాడు, మా ఇద్దరికి క్లాస్ వచ్చిన తర్వాత నువ్వు సినిమా చూసినాక పోయి మీ నాయనకు చెప్తా అన్నాడు. ఎవరికి చెప్పినా మనం బాగున్నంత వరకు సీక్రెట్ మెయింటైన్ చేస్తారు. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి నా సమస్య అని చెప్పిన, నా సమస్య అని చెప్పి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసిన, ప్రభా నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, శుద్ధీకరించని ప్రార్థన చేసిన. ప్రార్థన చేస్తే ఏమైందనంటే నా సమస్య అంతా ఏమైపోయింది, దేవుడు ఏం చేస్తున్నాడంటే నా సమస్యను తీర్చేస్తున్నాడు, చాలా వరకు తీర్చేస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు స్వభావం ఏంటనంటే మళ్ళీ ఎవ్వరికి చెప్పడు, ఎవరికి ఏం చేయడు, నీ సమస్య అని చెప్పడు. ఏం లేదు, ఖాళీ గ్లాస్. ఇందులో మనిషికి మనిషికి పోస్తే ఏమైంది, ఏమైంది ఏంటన్నా? కాబట్టి ఈ మూడు విషయాలు నేర్చుకున్నాం మనం. ఇప్పుడు ఈ మూడు విషయాలు మీకు ఎందుకు చెప్పినానంటే కేజీ పిల్లలకు మీ కంటత వాక్యంలో ఉన్నది కూడా ఈ ఐదు ఈ ఐదు కంటత వాక్యాలు ఈ మూడు ఎక్స్పెరిమెంట్సే అన్నమాట. రైట్, ఫస్ట్ ఏంటి చెప్పండి, ముగిచ్చేస్తా, ఆంటీ ప్రేయర్ చేస్తారు. ఫస్ట్ యేసుని యేసుని ఏం చేసింది? యేసు స్వభావము పాపం ఆయనకు అంటలేదు, పాపం నుండి మనల్ని విడిపించింది. రెండవది యేసు ప్రభు ఏంటి, రెండవ పాయింట్ ఏంటి చెప్పండి? యేసు ప్రభు రక్తం ఏం చేసింది? వ్యక్తిగత పాపాలన్నిటినీ, మానవుల యొక్క పాపాలన్నిటినీ సంచన ఏం చేసింది అని అంటే తన హృదయంలో ఏం చేసింది? మూడవది ఏంటనంటే యేసుని యొక్క మనస్సు. మనము అందరి మీద చాడీలు చెప్తాం కదా, కానీ యేసు ప్రభు అలా చెయ్యడు. మనమున్న సమస్యలు ఆయన దగ్గరికి పోయి చెప్పుకున్నాం అనుకో, ఆయన మనసులో ఏం చేస్తాడంటే ఏం చేస్తాడో దాచిపెట్టుకొని మన సమస్యలకు పరిష్కారం ఇస్తాడు. కాబట్టి చిన్నపిల్లలు మీరు మీ సమస్యలు, మీ ప్రాబ్లమ్స్ అన్నీ యేసు ప్రభు దగ్గర తీసుకువెళ్తే యేసు ప్రభు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరు మోకాళ్ళ మీదకి రండి.